నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. కోడి పందాల స్థావరాలపై పోలీసులు విస్తృతంగా సోదాలు. కోడి పందాల బరిలను ట్రాక్టర్లతో ధ్వంసం చేసిన పోలీస్ సిబ్బంది. మాజీ సైనికుల కుటుంబ సభ్యులతో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం ఆనందంగా ఉంది. మాజీ ఎంపీపీ మానం విజేత. మానవ జాతి జీవన ప్రదాత Yarlapragada Subbarao, freedom fighters memorial clinic వ్యవస్థాపక అధ్యక్షులు వైద్య విజ్ఞాన్ డాక్టర్ శ్రీనివాసుల శ్రీనివాస్. రాష్ట్రంలో అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ. సంక్రాంతి పండుగ సందర్భంగా బాపట్ల మాజీ కబడ్డీ క్రీడాకారుల ఆధ్వర్యంలో బాపట్ల పట్టణంలోని మున్సిపల్ హై స్కూల్ ఆవరణంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీలలో Palnadu, Guntur, Prakasam, Nellore, Bapatla municipal high school, Bapatla kabaddi టీంలు పాల్గొన్నాయి. పోటీలను మున్సిపల్ హై స్కూల్ పీఈటీలు పర్యవేక్షిస్తున్నారు. మానవ జాతి జీవన ప్రధాన ఎల్లాప్రగడ సుబ్బారావు అని ఫ్రీడమ్ ఫైటర్స్ మెమోరియల్ క్లినిక్ వ్యవస్థాపక అధ్యక్షులు వైద్య విద్యాన్ డాక్టర్ శ్రీనివాసుల శ్రీనివాస్ అన్నారు. బాపట్ల పట్టణంలోని జమేదారుపేటలో గల సాహితీ భారతి కార్యాలయంలో ఫ్రీడమ్ ఫైటర్స్ మెమోరియల్ క్లినిక్ ఆధ్వర్యంలో ఎల్లాప్రగడ సుబ్బారావు 130వ జయంతి సభ నిర్వహించారు. ఈ రావూరి నరసింహవర్మ అధ్యక్షత వహించారు.
ఎల్లాప్రగడ తెలుగువారగుట తెలుగు జాతికి ఎంతో గర్వకారణమని ఆయన పేర్కొన్నారు. వైద్య రంగంలో టెరామైసిన్ మందుకు ఎంతో ప్రాధాన్యత ఉందన్నారు. టెరామైసిన్ మాతృక అయిన టెట్రాసైక్లిన్కు కనుగొన్నది ఎల్లాప్రగడ సుబ్బారావు అన్నారు. వీరు ప్లేగు, కలరా, క్యాన్సర్, క్షయ, స్ప్రూ వంటి వ్యాధులకు మందులు కనుగొని మైసిన్ మాంత్రికునిగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి నొందారని కొనియాడారు. అబ్దుల్ ఖాదర్ జిలానీ మాట్లాడుతూ ఎల్లాప్రగడ పోలిక్ యాసిడ్ని కనుగొని రక్తహీనత రుగ్మత నుండి మానవ జాతిని కాపాడారని తెలియజేశారు. సాహితీ భారతి ఉపాధ్యక్షులు మర్రి మాల్యాదిరావు మాట్లాడుతూ ఎన్నో మందులు కనుగొని సకల మానవాళికి ఆరోగ్యాన్ని ప్రసాదించిన ఎల్లాప్రగడ సుబ్బారావు సేవలను తగినంత స్థాయిలో తెలుగువారు గుర్తించకపోవుట ఎంతో విచారకరమన్నారు. ఈ సభలో సాహితీ భారతి అధ్యక్షులు Ravuri Narasimhavarma, Adam Shafi, D Samuel, A Jacob, Kasturi Srinivasarao, Boddupalli Sriramachandramurthy, Puvvada Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
మాజీ సైనికుల కుటుంబ సభ్యులతో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం సంతోషదాయకమని ఉందని బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్రా సాంబశివరావు అన్నారు. సైనికుల సర్వ మతాలను గౌరవించుకునే కార్యక్రమంలో భాగంగా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విజయలక్ష్మీపురంలో కార్యాలయంలో ఆవరణలో సంక్రాంతి సంబరాలలో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు.
మాజీ సైనికుల కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి సంబరాలలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉందని మాజీ ఎంపీపీ మానం విజేత అన్నారు. ఎంపీటీసీ తాండ్రా మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలలో కుల మతాలకు అతీతంగా హిందువులతో పాటు ముస్లిం మరియు క్రిస్టియన్ మాజీ సైనికుల కుటుంబ సభ్యులు కూడా పాల్గొనటం భిన్నత్వంలో ఏకత్వానికి నిదర్శనమన్నారు. ముగ్గుల పోటీలలో మొదటి బహుమతిని అనూష, రెండవ బహుమతిని తాండ్రా వెంకటేశ్వరమ్మ, మూడవ బహుమతిని పువ్వాడ రాజకుమారులు గెలుపొందారన్నారు. కార్యక్రమంలో బాపట్ల అసోసియేషన్ ఉపాధ్యక్షులు పుట్టా ఆదిశేషరెడ్డి, ట్రెజరర్ పువ్వాడ యలమంద, ఉమ్మడి గుంటూరు జిల్లా కోఆర్డినేట్ కమిటీ అధ్యక్షులు సుంకర శేషగిరిరావు, సీనియర్ మాజీ సైనికులు సిహెచ్వి కృష్ణారావు, డి వెంకటేశ్వర్లు, రుకుమదరావు, నారాయణ ప్రసాద్, షేక్ నిజాముద్దీన్, ఆడే కిషోర్, రాంప్రసాద్ రెడ్డి, పసుపులేటి ప్రసాద్, సీనియర్ మహిళా సభ్యురాలు మాధవీలత, మాజీ సైనికులు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి పండగని చక్కగా జరుపుకోవటం కోసం మీరందరూ కృషి చేస్తూ ఉన్నారు. మన సంప్రదాయాలని, సంస్కృతిని విడవకుండా, పాశ్చాత్య పోకడలకు వెళ్లకుండా మరి అవన్నీ కూడా మన భారతదేశ సంస్కృతిని ముందుకు తీసుకెళ్లే విధానంలో మాజీ విశ్రాంత సైనికులు పాటుపడుతున్న చాలా సంతోషంగా భావిస్తూ వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మహిళలకు మా యూనియన్ అసోసియేషన్లో కుటుంబ సభ్యులైనటువంటి మహిళలకు ముగ్గుల పోటీ నిర్వహించడం చాలా ఉల్లాసంగా మహిళలందరూ కూడా పాల్గొని వారి యొక్క ప్రతిభను, సంక్రాంతి యొక్క గొప్పతనాన్ని, సాంప్రదాయాన్ని తెలియజేసే విధంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో వచ్చినటువంటి బాగా ప్రతిభను బట్టి మరి న్యాయ నిర్ణేతగా మా ఎక్స్ మాజీ ఎంపీపీ బాపట్ల మండల మరి పరిషత్ అధ్యక్షురాలైనటువంటి మానవ విజేత గారు న్యాయ నిర్ణేతగా వ్యవహరించడం మాకు చాలా సంతోషం. వారిని ఆహ్వానించగానే రావటం కూడా వచ్చినందుకు వారికి మా మాజీ సైనికులందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు రేపల్లె డీఎస్పీ శ్రీనివాసరావు సూచనలతో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కోడి పందాలు, పేకాట, ఇతర జూద క్రీడలను కబడ్డీ చేసేందుకు పోలీస్ అధికారులు విస్తృతంగా సోదాలు నిర్వహిస్తున్నారు.
ఈ క్రమంలో వేమూరు మండలం జంపని గ్రామ సమీపంలో కోడి పందాలు నిర్వహించడానికి బరులు ఏర్పాటు చేస్తున్నారనే సమాచారం మేరకు వేమూరు సిఐ ఆంజనేయులు ఆధ్వర్యంలో వేమూరు ఎస్ఐ రవికృష్ణ వారి స్టేషన్ సిబ్బంది జంపని గ్రామ సమీపాన షుగర్ ఫ్యాక్టరీ వద్ద ఏర్పాటు చేసిన బరిని ట్రాక్టర్లతో ధ్వంసం చేశారు. బరి చుట్టూ ఏర్పాటు చేసిన జెండాలు, టెంట్లు తీసివేశారు. సంక్రాంతి పండుగను ప్రశాంతమైన వాతావరణంలో కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని, పేకాట, కోడిపందాలు వంటి జూద క్రీడలకు దూరంగా ఉండాలని, ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని సమాచారం తెలిస్తే వెంటనే 112కు కాల్ లేదా స్థానిక పోలీస్ అధికారులకు కాల్ చేసి వివరాలు తెలపాలన్నారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని వేమూరు సీఐ పేర్కొన్నారు.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బగలాముఖి అమ్మవారి ఆలయానికి కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె లలిత విచ్చేశారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బగలాముఖి అమ్మవారి ఆలయానికి కర్ణాటక స్టేట్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కన్నెగంటి లలిత విచ్చేశారు. తమ కుమార్తె వివాహపు ఆహ్వాన పత్రిక శుభలేఖ అమ్మవారికి అందజేయుటకు గాను అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, సారెతో శుభలేఖ సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తను 4వ పర్యాయము ఈ ఆలయానికి రావటం అని అమ్మవారి యొక్క దర్శనం ఎంతో సంతోషదాయకంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి అమ్మవారి శేష వస్త్రంతో వేద ఆశీర్వచన జరిపించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి డాక్టర్ ఘంటసాల నరసింహమూర్తి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపించారు.
పాఠశాల అభివృద్ధే ధ్యేయంగా పూర్వ విద్యార్థుల సంఘం పనిచేస్తుందని పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు పెనుమెస్త నాగరాజు అన్నారు.
కర్లపాలెం మండలం యాజలి హైస్కూల్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనం పూర్వ విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఒకరినొకరు పలకరించుకుంటూ తమ తమ యోగక్షేమములను అడిగి తెలుసుకున్నారు. హైస్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా పనిచేసిన కృష్ణంరాజు, శాంతకుమారి, విక్టోరియా తదితరులను సన్మానించారు. విద్యలో, క్రీడలలో రాణించిన విద్యార్థులను ఘనంగా సన్మానించారు. పాఠశాల అభివృద్ధికి 10 సంవత్సరాల అభివృద్ధికి ప్రణాళికలు తయారు చేశామన్నారు. నాగరాజు, పార్వతి దంపతులను సన్మానించారు. ఈ సందర్భంగా నాగరాజు, రత్నశేఖర్, వెంకట్రావు, లక్ష్మీ నరసింహ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తాతాలీల వరప్రసాద్, గుండ్రెడ్డి సత్యనారాయణ, పార్వతి, శ్రీదేవి, నాంచారమ్మ, కొమ్మూరి మురళి తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద బోధనలు సర్వ మానవాళికి ఆచరణీయమని శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు తిమ్మరాజు వెంకట సుబ్బారావు అన్నారు. ఎంవీఆర్ డిగ్రీ కళాశాలలో యువజన ఉత్సవాలు నిర్వహించారు.
ఆత్మమోక్షం చెందాలంటే కంపల్సరీగా కొంత సేవ, స్వచ్ఛందత ఉండాలని చెప్పి స్వామి వివేకానంద అంటాడు. అదే రామకృష్ణ మిషన్ ఎంబ్లంగా ఉపయోగిస్తాం జరుగుతూ ఉంది. ఆయన చెప్పేది ఏంటంటే, మంచి చెడు ఒక హంస ఉంది. ఏ విధంగా అయితే నీరుని పాలని విడదీస్తుందో అలాగే మనుషుల్లో కూడా మంచి చెడుని విడదీయగల శక్తి కావాలంటారు. 163 సంవత్సరాలు ఆయన ఇవాళకి ఉన్న కేవలం 39 సంవత్సరాలు బతికిన యువతకు ఆయన ఇచ్చే సందేశం ఏమంటారంటే, భారతదేశంలో ఒక 10 మంది యువకులు ఉంటే ఈ దేశాన్ని నేను ఏ విధంగా తీసుకెళ్తాను అనేది మీరు చూడగలుగుతారు. యువత చాలా ముఖ్యం. యువతరానికి చక్కటి బాధ్యత ఉండాలా, అనుకువ ఉండాలా, అన్ని రకాల యువత ఉండాలని చెప్తారు. ఏ విధంగా అయితే రామకృష్ణ పరమహంస కోరుకుంటారో అదేవిధంగా వివేకానందుడు తన సందేశాన్ని చాలా తక్కువ సంవత్సరాల్లో ప్రపంచవ్యాప్తి చేశాడు. ఈ రోజున యువతకు ఒక సందేశం ఇస్తాడు, all is within you, అంతా నీలో ఉంది, you can do everything and anything, నువ్వు ఏమైనా చేయగలవు. అంటే నిస్పృహ, నిరాశ ఇటువంటి వద్దు, ముందుకు పద, అరైజ్, అవేక్, స్టాప్ not, అంటే రీచ్ the goal. ఏదైతే నువ్వు పెట్టుకున్నావో ఆ గోల్ రీచ్ అవటం కోసం యువత ఉండాలా. మీకు తెలుసు, ఆ పూట నరేంద్రుడు ఉన్నాడు, జేఆర్డి టాటా ఆ రోజున మహానుభావు జంషెడ్ టాటాని 83లో చేశాడు. అదేవిధంగా ఈ రోజున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దాకా తీసుకున్నప్పుడు కొన్ని వేల మంది ఆయన్ని స్ఫూర్తిగా తీసుకున్నారు. సుభాష్ చంద్రబోస్ కానీ, లేకపోతే జవహర్లాల్ నెహ్రూ కానీ, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు కూడా స్ఫూర్తిగా తీసుకున్నారు.
రాష్ట్రంలో అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మరాజు అన్నారు. పిట్టలవానిపాలెం మండలం కాజీపాలెం, పోతన కట్టవారిపాలెం, పిట్టలవానిపాలెం, పిట్టువారిపాలెం, భవనం వారిపాలెం, కోమలి గ్రామంలో సీసీ రోడ్లు మరియు మినీ గోకులం షెడ్లను ప్రారంభించారు.
సంక్రాంతి ముందే పల్లి పండగ వచ్చింది. కొత్త ప్రభుత్వం 2024లో ప్రజలు విశిష్టమైన తీర్పిచ్చారు. ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఆ ప్రభుత్వంలో ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కింద ప్రతి ఊరికి 4 రోడ్లు 3 రోడ్లు వేస్తూ పల్లి పండగ అనే కార్యక్రమంలో ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మేమందరం కూడా ఈ రోడ్లు ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఊళ్ళో అన్ని సామాజిక వర్గాలు కూడా కలిసికట్టుగా ఈ పల్లి పండగ కార్యక్రమంలో పాలు పంచుకోవటం ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేయటం. గత 5 సంవత్సరాల్లో ఒక్క రోడ్డు కూడా పడలేదు. ఒకేసారి వచ్చిన 6 నెలల్లోనే 4 రోడ్లు వేశారు బాబు, 3 రోడ్లు వేశారు బాబు అంటూ ప్రభుత్వాన్ని, ఆనరబుల్ సీఎంను మెచ్చుకోవటం అనేది చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కింద ఉన్న రోడ్లన్నీ కూడా రాబోయే 5 ఏళ్లలో మేము పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నాం. ప్రతి ఊరికి ఇంకా 4 రోడ్లు, 3 రోడ్లు, కొన్ని ఊళ్ళల్లో 7-8 రోడ్లు పెద్ద ఊళ్ళల్లో కూడా ఉన్నాయి. అవన్నీ పూర్తి చేసే విధంగా ముందుకు వెళ్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కోమలి గ్రామ ప్రెసిడెంట్ కానివ్వండి, అలాగే పార్టీ ప్రెసిడెంట్లు కానివ్వండి, మండల పార్టీ ప్రెసిడెంట్లు కానివ్వండి, గ్రామ పెద్దలు కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారి తరపున, కూటమి మంత్రులందరి తరపున, మా ప్రజానీకం తరపున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో గల శ్రీ బండ్లమ్మ వారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాత్రే నమః. శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు సంక్రాంతికి ముందుగా వచ్చేటువంటి ఆదివారం కావడంతో పల్లెలకు వెళ్ళేటువంటి పట్టణవాసులంతా అన్ని గ్రామాలకు వెళ్తూ దారిలో ఉండేటువంటి ఆలయాలను దర్శిస్తూ ఈ రోజున అత్యధిక సంఖ్యలో ఈ ఆలయానికి జనం రావడం జరిగింది. మరి వచ్చిన భక్తులు అమ్మవారికి ప్రదక్షిణాలు చేయటం, మరి కొంతమంది భక్తులైతే తమ ఇళ్లకు వచ్చినటువంటి నూతన ధాన్యపు రాసుల్లోంచి కొంత బియ్యాన్ని సేకరించుకొని తొలిగా అమ్మవారి సన్నిధిలో పొంగళ్ళు పంపించుకోవడం ఇవన్నీ జరిగాయి. మరికొంతమంది తమ చిన్నారులకు అన్నప్రాసనలు, అలాగే ముక్కుబడిగా ఉండేటువంటి తులాభారాలు ఇవన్నీ కూడా అమ్మవారి సన్నిధిలో ఈరోజు చాలా విశేషంగా జరిగాయి. ఎందుకంటే సంక్రాంతి అనగానే ప్రతి కుటుంబం, ప్రతి గ్రామం కూడా ఎంతో కళకళలాడుతూ ఉంటుంది. అలాగే వారందరి యొక్క సౌజన్యంతో ఈరోజు ఇవన్నీ జరిగాయి. అందులో ఈరోజు విశేషంగా
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కోడి పందాల స్థావరాలపై పోలీసులు విస్తృతంగా సోదాలు. కోడి పందాల బరిలను ట్రాక్టర్లతో ధ్వంసం చేసిన పోలీస్ సిబ్బంది. మాజీ సైనికుల కుటుంబ సభ్యులతో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం ఆనందంగా ఉంది. మాజీ ఎంపీపీ మానం విజేత. మానవ జాతి జీవన ప్రదాత Yarlapragada Subbarao, freedom fighters memorial clinic వ్యవస్థాపక అధ్యక్షులు వైద్య విజ్ఞాన్ డాక్టర్ శ్రీనివాసుల శ్రీనివాస్. రాష్ట్రంలో అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.